నమస్తే అందరికీ. ఈరోజైతే ఒక చిన్న మినీ వ్లాగ్ చూసేయండి. మా బావకి ఎప్పుడైనా వర్షాకాలంలోనే ఇలాంటివి తినాలనిపిస్తది. అదేనండి పెరుగన్నము. ఎవరికైనా వర్షాలు పడుతుంటే వేడి వేడిగా టీ, బజ్జీలు తినాలనిపిస్తది. మా బావకేమో స్వీట్ curd rice ఎండాకాలం అయిపోయిన తర్వాత అది కూడా ఆఫీస్ నుంచి వచ్చే వరకి నాకు curd rice కావాలని అడిగిండనమాట. సరేలే ఇంకా పిల్లలు కూడా తింటారు కదా అనేసి అప్పటికప్పుడు వేడన్నం వండేసి కొంచెం మెత్తగా వేసుకోవాలి. ఆ తర్వాత పెరుగు, సాల్ట్ వేసుకొని అప్పటికప్పుడు తినే వాళ్ళైతే కొంచెం వాటర్ వేసుకొని మ్యాష్ చేసుకోండి. లేదు ఇంకా కొంచెం అయిన తర్వాత తింటాం అనుకునే వాళ్ళైతే పాలు పోసుకొని మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం పోపు కోసం అయితే నేను ఇక్కడ నెయ్యి వాడుతున్నా. నెయ్యి మంచిగా వేడైన తర్వాత శనగపప్పు, కావాలంటే కాజు కూడా వేసుకోవచ్చు. కొంచెం మినపప్పు కూడా వేసుకోండి. మినపప్పు వేయలేదు నేను. ఆవాలు, ఎండుమిర్చి, ఒక నాలుగైదు మిరియాలు వేసుకొని కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని ఇంకా పోపునైతే కర్డ్ రైస్లో వేసి అలా అలా కలుపుకొని తింటే ఉంటుంది. వీడియో నచ్చిందా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.